Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణమ్మ చెంత వేంచేసియున్న శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం రాజుల కాలం నాడు నిర్మించినది. అప్పటి నుండి ఇప్పటి వరకు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు వారసులు మాత్రం ఆ దేవాలయాన్ని పూర్తి వారి అజమాయిషిలో దేవాదాయ ధర్మాదాయ శాఖ సంయుక్త నేతృత్వంలో నిర్వహించబడుతున్నది. నేడు ఆలయానికి నూతనంగా వచ్చినటువంటి ఈవో కానూరి సురేష్ బాబు దేవాలయ ప్రాంగణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర దేవాదాయ శాఖ ఉన్నతాధికారులతో కలిసి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాలు నిర్మాణాలు విజయవంతం అవ్వాలని మనందరం హిందూ బంధువులందరం అభినందిద్దాం వారిని.
ఇది కంపల్సరీగా ఉపయోగంలో ఉంటుంది కదా.
అదంటే ట్యాపర్గా ఉంది సార్, అక్కడ ట్యాపర్గా ఉండేసరికి పాడైపోయింది తొందరగా.
ఈ రెండు ఎంత గ్యాప్ ఉందో మధ్యలో పైపు
సార్, ఈ పిల్లర్ బయటికి బయటికి
15/8.
ఇది కూడా సార్, ఇది కూడా
వాటరింగ్ కొట్టుకో.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆ పై పొలం సార్, ఒక్క నిమిషం సార్.
13/10.
ఇక్కడ నుంచి ఆ పిల్లర్ దాకా లాగేసేయండి. బాబు అలా వద్దు, ఇలా వచ్చి ఇక్కడ పెట్టు, ఎక్కడ నుంచి పెట్టుకో.
ఇది సతీష్ గారు ఇవన్నీ తీసేసి
ఇది ఓపెన్.
రైతు సదస్సులు జరుగుతున్నాయి ఇప్పుడు. అందరూ పెట్టాలి, ఈరోజే పెట్టాలి. మనకి అద్దులేసమ్మన్నారు.
177 ఎకరాలు.
34.
మళ్ళీ అలాంటి
నీకు ఆ లుక్ తెప్పిస్తుంది, పవిత్రత కావాలి.
పైన ఓపెన్ స్పేస్ మీకు అర్థమైందండి. ఇప్పుడు ఈ పిల్లలు వేసుకుంటే అక్కడ స్టోన్ పిల్లలు, అక్కడ ఒక స్టోన్ ఉంటుంది, అక్కడ ఒక స్టోన్ ఉంటుంది, అక్కడ ఒక స్టోన్ ఉంటుంది. దీనికి ఒక 9 అంగుళాలు అయితే ఇదే ప్లాట్ఫామ్ పైకి లేపి దీని మీద ఒక బ్రాస్ గ్రిల్స్ పెట్టి అక్కడ ఓపెనింగ్ పెడతాం. మీకు అర్థమైందండి. ఓపెనింగ్ పెట్టగానే ఇది గర్భాలయం, అది మండపం. ఎదురుకున్న ఆంజనేయ స్వామి కూడా ఆ తలుపుకి, ఆంజనేయ స్వామి తలుపుకి ఇంత బోర్డు పెట్టారు.
ఎవరైనా
అక్కడ నుంచి మరి.
ఓకే ఓకే, భోజనం వెంటనే వచ్చేస్తాను నేను.
ఓకేనా?
కానీ లేదా ఫోటో హ్యాంగ్ అయిపోయిందా? అంటే నరసింహ ఎక్కడ ఉంటే లక్ష్మి ఎక్కడ ఉంటుంది?
గంతేయటం దగ్గర ఉండి.
పీకొద్దు పీకొద్దు.
అందుకే ఉంచాను మొక్కని, తులసి మొక్కని ఉంచేసాను.
తులసి మొక్క.
తీయమండి.
యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి నమః. ఈరోజు మన వేదాద్రి గ్రామంలో వేంచేసి ఉన్న యోగానంద లక్ష్మీ నరసింహ దేవస్థానం మా స్టేట్ హెడ్ అయిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ స్టేట్ హెడ్ అయిన మా సిఈ గారు, వారితో పాటు ఈఈ గారు, సాంకేతిక సిబ్బంది అందరూ కూడా, సభ్యులు గారు అందరూ కూడా మన దేవస్థానం వచ్చేసారు.
వచ్చి ఈ దేవస్థానం చుట్టూ ఉన్న పరిసరాలు, ప్రాంతాలు అన్ని గమనించి ఈ దేవస్థానానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, వాస్తు ప్రకారం ఎలా చేయాలి ఏంటి అని కూడా ఒక నిర్ధారణ తీసుకున్నారు. దీని మీద వీరు ఒక మాస్టర్ ప్లాన్ రికమెండ్ చేసి, మాస్టర్ ప్లాన్ వచ్చాక ఏ ఏ కన్స్ట్రక్షన్స్ ఎక్కడెక్కడ చేయాలి ఏంటి అనేది ఒక మాస్టర్ ప్లాన్ సమర్పణ చేసి దేవస్థానానికి పంపిస్తారు. దాన్ని బట్టి మనం దేవస్థానంలో ఉన్న దేవస్థానం ఫండ్ని బట్టి, వచ్చే డోనర్లను బట్టి ఇవన్నింటిని కూడా ఏది ఏది తయారు చేయించుకోవాలనేది వాస్తు ప్రకారం అన్నీ కూడా చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం.
భక్తులకు బాగా మంచిగా ఉపయోగపడే
తక్కువ ముందు ఈ ఆఫీస్ ముందు అన్నీ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు, చేద్దామని చెప్పి ముందు ఆలోచన చేశారు. అలాగే భక్తులకి క్యూ వచ్చే వాళ్ళ క్యూ లైన్స్ కానీ, వాళ్ళకి వసతి గృహాలు కానీ ఇవన్నీ కూడా ప్లాన్ వచ్చాక కానీ వాళ్ళు చెప్పలేరు. ముందు ముందు మాస్టర్ ప్లాన్ చేసే ప్లాన్ ప్రకారం వచ్చిన దాన్ని బట్టి ఏది ముఖ్యం అనేది అది ముందు మాస్టర్ ప్లాన్ అంటే ఒక ప్లాన్ కాదు, అన్ని ప్లాన్లు వస్తాయి. వచ్చేట్లు ముఖ్యమైన ఏదనేది ముందు ముఖ్యం నుంచి స్టార్ట్ చేసుకుంటూ మొదలెడతాం. యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి నమః. ఈరోజు మన వేదాద్రి గ్రామంలో వేంచేసి ఉన్న యోగానంద లక్ష్మీ నరసింహ దేవస్థానాన్ని మా స్టేట్ హెడ్ అయిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ స్టేట్ హెడ్ అయిన మా సిఈ గారు, వారితో పాటు ఈఈ గారు, సాంకేతిక సిబ్బంది అందరూ కూడా, సప్త గారు అందరూ కూడా మన దేవస్థానం వచ్చేసారు. వచ్చి ఈ దేవస్థానం చుట్టూ ఉన్న పరిసరాలు, ప్రాంతాలు అన్ని గమనించి ఈ దేవస్థానానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, వాస్తు ప్రకారం ఎలా చేయాలి ఏంటి అని కూడా ఒక నిర్ధారణ తీసుకున్నారు. దీని మీద వీరు ఒక మాస్టర్ ప్లాన్ రికమెండ్ చేసి, మాస్టర్ ప్లాన్ వచ్చాక ఏ ఏ కన్స్ట్రక్షన్స్ ఎక్కడెక్కడ చేయాలి ఏంటి అనేది ఒక మాస్టర్ ప్లాన్ సమర్పణ చేసి దేవస్థానానికి పంపిస్తారు. దాన్ని బట్టి మనం దేవస్థానంలో ఉన్న దేవస్థానం ఫండ్ని బట్టి, వచ్చే డోనర్లను బట్టి ఇవన్నింటిని కూడా ఏది ఏది తయారు చేయించుకోవాలనేది వాస్తు ప్రకారం అన్నీ కూడా చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నాం.
భక్తులకు బాగా మంచిగా ఉపయోగపడే.
తక్కువ ముందు ఈ ఆఫీస్ ముందు అన్నీ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు, చేద్దామని చెప్పి ముందు ఆలోచన చేశారు. అలాగే భక్తులకి క్యూ వచ్చే వాళ్ళ క్యూ లైన్స్ కానీ, వాళ్ళకి వసతి గృహాలు కానీ ఇవన్నీ కూడా ప్లాన్ వచ్చాక కానీ వాళ్ళు చెప్పలేరు. ముందు ముందు మాస్టర్ ప్లాన్ చేసే ప్లాన్ ప్రకారం వచ్చిన దాన్ని బట్టి ఏది ముఖ్యం అనేది అది ముందు మాస్టర్ ప్లాన్ అంటే ఒక ప్లాన్ కాదు, అన్ని ప్లాన్లు వస్తాయి. వచ్చేట్లు ముఖ్యమైన ఏదనేది ముందు ముఖ్యం నుంచి స్టార్ట్ చేసుకుంటూ మొదలెడతాం.